నేను ఈ మధ్యనే కొండగట్టు ఆలయం దర్శించాను. ఆ విశేషాలు మీకు తెలియజేస్తాను. మేము కార్ జర్నీ చేసామండి హైదరాబాద్ నుంచి ఆంజనేయ స్వామి కొండగట్టు మన తెలంగాణలో. సో మనం దీన్ని శ్రీ ఆంజనేయ స్వామి అంటాం. Very famous temple. రీసెంట్గా పవన్ కళ్యాణ్ కూడా దర్శించుకున్నాడు ఇక్కడ. సో మీరు చూడొచ్చు, మనం ఆల్మోస్ట్ అరౌండ్ సిక్స్ అయింది మేము స్టార్ట్ చేసేటప్పుడు. జర్నీ చాలా ప్లెజెంట్గా ఉందండి. నేను మా ఫ్రెండ్ ఇద్దరమే వెళ్ళాం. సో కార్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, నెక్సాన్. సో పవర్ఫుల్. మనం అరౌండ్ హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ కూడా వెళ్ళొచ్చు హైవే మీద. సో మరి మా ఫ్రెండ్ రీసెంట్గా పర్చేజ్ చేశాడు ఈ కార్ని. సో మేము అన్ని సెటప్ చేస్తున్నాం, అంటే మ్యాప్ని సెట్ చేస్తున్నాం. అది మాకు తెలియదు ఎలా వెళ్ళాలో, మ్యాప్ని సెట్ చేస్తున్నాం before travelling. So map set అయిపోయింది, ట్రావెల్ బిగిన్ చేసాం. చూడొచ్చు, ఇంకా మనకి ఫుల్గా లైట్ రాలేదు. సో డార్క్లో ఉన్నాం సిక్స్ ఓ క్లాక్కి. సో మేము రోడ్ మీదకి వచ్చేసాం, ఫిల్మ్‌నగర్ రోడ్ మీదకి. ఇక్కడ నుంచి మనం బేగంపేట మీదుగా తర్వాత సైనిక్‌పురి, సిద్ధి సిద్ధిపేట హైవే, తర్వాత కరీంనగర్, కరీంనగర్ నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్లో ఉంటుంది మనకి ఆంజనేయ స్వామి దేవాలయం. So journey around one eighty kilometres ఉంటుందండి మా ఏరియా నుంచి. మనకు four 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 and half hours పట్టింది. సో సమ్మర్ కాబట్టి మేము ఎర్లీగా బయలుదేరాం, సో సన్ని అవాయిడ్ చేయడానికి. సో మార్నింగ్ టైంలో మనకి రోడ్స్ అన్నీ చాలా ఫ్రీగా ఉన్నాయి. ఇది బేగంపేట. సో ఆ టైంలో నో ట్రాఫిక్ అండి, చాలా అంటే చాలా కూల్గా ఉంది వెదర్ కూడా. సో సన్ కూడా ఇది రైట్ టైం మనం ట్రావెల్ చేయాలనుకుంటే సమ్మర్లో. So mostly we can avoid that, avoid sun. So మనం మార్నింగ్ టైంలో ట్రాఫిక్ అయితే లేదు. మనం బేగంపేట దాటి నుంచి సైనిక్‌పురి వెళ్ళే రోడ్లో అక్కడ కొంచెం మనకి వన్ వే ఉంటుంది, కొంచెం దూరం ఆ నుంచి మనకి హైవే స్టార్ట్ అవుతుంది. అక్కడ కొంచెం స్లో అయింది జర్నీ. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి మనకి రీచ్ అయ్యేంత వరకు మనకి ఎక్కడ ట్రాఫిక్ లేదు. మేము చూడొచ్చు, మన హైవే ఎక్కేసాం ఆల్మోస్ట్ ఆల్. ఇక్కడ మనకి ఆ పోయే సరౌండింగ్స్ మొత్తం చాలా ప్లెజెంట్గా ఉందండి. మనం ఎప్పుడు తెలంగాణలో అంత మంచిగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో జర్నీ జర్నీ సరౌండింగ్స్ కానీ ల్యాండ్స్కేప్స్ కానీ అద్భుతంగా ఉంది యాక్చువల్గా. ఇది టూ వే హైవేస్ అండి, ఇది ఎక్స్ప్రెస్ వే అని చెప్పొచ్చు. ఎక్కడ మనకు ట్రాఫిక్ కానీ ఏమీ ఉండదు, మనకి చాలా పీస్ఫుల్గా జర్నీ చేయొచ్చు.
సో మేము చెప్పినట్టు మేము అరౌండ్ మేము హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ స్పీడ్లోనే వెళ్ళాం. సో నేను కొంచెం వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. ఇది టోటల్గా ట్వంటీ ఫోర్ మినిట్స్ ఉంది. సో దాన్ని సింక్ చేయడానికి ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. మీరు చూడొచ్చు మనకి సరౌండింగ్స్ ఎంత ప్లెజెంట్గా ఉన్నాయో, చుట్టూ ట్రీస్. సో ఇప్పుడు మనకి ఎక్కువ I mean న్యూగా అంటే ఎక్కువ గ్రీన్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్లో. సో ఆకు రాలిపోయి ఇప్పుడే మనకి పచ్చదనం స్టార్ట్ అయింది. సో ప్రతి ట్రీ చాలా పచ్చగా ఉంటుంది. ఇక్కడ మనం స్టే మనకి బ్రేకప్ బ్రేక్ తీసుకున్నామండి బ్రేక్ఫాస్ట్ చేయడానికి. సో ఇది మనకి around one hour two hours తర్వాత ఇక్కడ బ్రేక్ తీసుకున్నాం. ఇక్కడే మేము టిఫిన్ చేసాము. ఇక్కడ పార్క్ చేసుకొని ఈ హోటల్లో, హైవే సైడ్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ నైస్గా ఉందండి. పూరి ఇడ్లీ తిన్నాం. సో మన హోమ్లీ ఫుడ్లో ఉంది. చాలా రష్గా ఉన్నది. మిగతా రిమైనింగ్ మనం ఎక్కడ చూసుకున్నా వేరే హోటల్స్లో ఎవరు లేని కూడా లేరు. కానీ ఈ హోటల్లో అందరూ చాలా బిజీగా ఉంది, ఫుల్ రష్గా ఉంది యాక్చువల్గా ఇక్కడ. సో ప్రైసెస్ అరౌండ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి, ఎయిటీ నుంచి హండ్రెడ్ వరకు మనకి స్టార్టింగ్ విత్ పూరి, దోశ, ఇడ్లీ అలా. మేము దోశ, పూరి, ఇడ్లీ చెప్పాం. సో అది సేఫ్ కాబట్టి. సో మనం మనం నవేడేస్లో క్యాష్ పే చేయాల్సిన అవసరం లేదు, అన్నీ ఫోన్పేలు ఉన్నాయి. సో క్యాష్ క్యారీ చేయాల్సిన అవసరం లేదు. కానీ సేఫ్ సైడ్గా మనం ఎంతో కొంత క్యాష్ని తీసుకెళ్ళటం best. Some times mobile recharge అయిపోయినా లేకపోతే ఫోన్పే వర్క్ చేయలేకపోయినా బెస్ట్. ఇంకా ఆల్మోస్ట్ మేము బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఇంకా జర్నీ స్టార్ట్ చేసినాం. జర్నీ బిగిన్ అయిపోయింది యాక్చువల్గా. మనం కంప్లీట్ చేసి వచ్చేసి కార్లో కూర్చుంటున్నాం. సో మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాం. మళ్ళీ హైవే ఎక్కుతాం. ఇప్పుడు హైవే ఎక్కిన తర్వాత సిద్దిపేట వయా సిద్దిపేట వెళ్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం సిద్దిపేట సిద్దిపేట ఇన్సైడ్ వెళ్ళాం, అవుటర్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ నుంచి సిద్దిపేట వెళ్ళిపోతాం. నేను చెప్పినట్టు ఇది ఫుల్గా జర్నీ చాలా ప్లెజెంట్గా ఉంటుంది యాక్చువల్గా. మనకి ఎక్కడ ట్రాఫిక్ అనేది ఉండదు.
వన్ ఎయిటీ కిలోమీటర్స్ అయినా మనకు ఓన్లీ సిటీలోనే కొంచెం మాకు లేట్ అయింది. కానీ హైవే మీద ఎక్కడ ట్రాఫిక్ అయితే లేదు, డిలే అయితే జరగలేదు. సో టోటల్గా మా ఫ్రెండే డ్రైవ్ చేశాడు, నేను మాత్రం వీడియో తీస్తూ కూర్చున్నాను. యాక్చువల్గా చూడొచ్చు, ఇప్పుడే స్లోగా సన్ రైజ్ అవటం స్టార్ట్ అయింది. సో మేము ఓన్లీ ఫియర్ అనేది మనకి సన్ యాక్చువల్గా మనకి సన్ని heat, sun stroke avoid, sun హీట్ని avoid చేయాలని ట్రై చేస్తాం యాక్చువల్గా. ఎందుకంటే కరీంనగర్ ఆ సైడ్ మనకి రామగుండం చాలా టెంపరేచర్ వెరీ హైగా ఉంటుంది యాక్చువల్గా. ఫిఫ్టీ మన తెలుసు, మనకి ఆంధ్రాలోనే హైయెస్ట్ టెంపరేచర్ అక్కడే నమోదవుతుంది. సో మనకి కరీంనగర్ దగ్గరగా ఉంటుంది కాబట్టి టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. అందుకని ముందే బయలుదేరాలని, ముందుగా వెళ్దామని ప్లాన్ చేసాం. సో మనం ఈవెన్ మేము ట్రై చేసినా సరే కరీంనగర్ వెళ్ళాలి నైన్ అయింది. సో నైన్కే మేము చాలా హీట్ని ఫేస్ చేయాల్సి వచ్చింది యాక్చువల్గా. సో ఇది మనం ఆల్మోస్ట్ ఆల్ సగం వచ్చేసామండి. సిద్దిపేట దగ్గరలో ఉండుంటాం ఇప్పుడు. సిద్దిపేట దగ్గరకు వచ్చేసాం. పక్కన ఏదో డ్యామ్ కూడా ఉంది, చాలా బాగుంటుంది అది చూడటానికి. మేము ఎక్కడ మధ్యలో ఎక్కడ సైట్ సీయింగ్ ఆగలేదు, ఎందుకంటే సన్ ఆల్రెడీ అప్పటికే స్టార్ట్ అయిపోయాడు. కొంచెం మేము అబ్జర్వ్ చేస్తున్నాం హీట్ని, అందుకంటే కార్లో అయితే బాగుంది. కానీ ఇక్కడ బయట దిగితే మాత్రం ఫుల్ మనం టెంపరేచర్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది, అంత సన్నీగా ఉంది అవుట్ సైడ్. ఇది కరీంనగర్ అండి. కరీంనగర్లో మేము హాల్ట్ తీసుకున్నాం పెట్రోల్ పట్టించుకోవడానికి. ఇది కరీంనగర్ సిటీ. ఇక్కడ నుంచి జస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ కొంచెం వెళ్ళి కొంచెం కొంచెం టీ తాగి ఒక టెన్ మినిట్స్ స్పెండ్ చేసాము. అప్పటికే చాలా హీట్గా ఫీల్ అయ్యాం. యాక్చువల్గా this is ఇంకా మనము టువర్డ్స్ ఆఫ్ మనం స్వామివారికి దగ్గరికి వెళ్తున్నాం, టువర్డ్స్ ఆఫ్ రూట్ అండి ఇది, జగిత్యాల రోడ్డు ఇది. ఇక్కడ నుంచి జర్నీ చాలా బాగుంటుంది అండి. అవుట్ సైడ్ సరౌండింగ్స్ మొత్తం ఫుల్ గ్రీన్గా ఉంటుంది యాక్చువల్గా. రోడ్డు కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది. మనం అక్కడక్కడ చూడొచ్చు భక్తులందరూ నడుచుకుంటూ కొండగట్టు వెళ్తుంటారు అంజన అంజన దర్శించుకోవడానికి. మీరు చూడొచ్చు సరౌండింగ్స్ ఎంత బాగుంటాయి. ఇప్పుడు ఈవెన్ సమ్మర్ టైంలో కూడా మనకి ఎంత గ్రీనిష్గా ఉంది. యాక్చువల్గా నేను మన తెలంగాణలో మనం చూసినట్టు అంత విలేజెస్ అన్నీ మాస్గా ఉంటాయి అనుకుంటా, కానీ మన ఆంధ్ర కంటే హండ్రెడ్ టైమ్స్ బెస్ట్ అనిపించింది ఈ area Karimnagar, especially Karimnagar surroundings. మనం ఇంకా ఆల్మోస్ట్ అలా ఇదే అండి మన ఆంజనేయ స్వామి కొండగట్టు ఎంట్రీ. ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మీకు అంజన్న గురించి చెప్పాలంటే చరిత్ర గురించి, కొండ కొండగట్టు హనుమాన్ ఆలయం కరీంనగర్ జిల్లాలో ఉన్న అతి పురాతన దేవస్థానంలో ఒకటండి ఇది. ఇది ఒక పర్వత శిఖరంపై ఉంటుంది యాక్చువల్గా ఈ ఆలయం. ఈ ఆలయం పుట్టుక వెనుక ఒక పవిత్ర గాథ ఉంది యాక్చువల్గా.
ఒకనాడు అంజ్ అంజయ్య అనే రైతు తన పశువులను వెతుకుతూ ఈ కొండపైకి వచ్చినప్పుడు అక్కడ అతనికి శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం కలిగాడు. ఆ తర్వాత ఆయనకు స్వామి స్వయంగా స్వప్నంలో కలగజేసి ఆలయం నిర్మించాలని ఆదేశించాడంట. ఆలయాన్ని స్థానికులు భక్తితో నిర్మించారు. అప్పటి నుండి ఇది ప్రజల మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో చాలా మంది తన తమ కోరికలు నెరవేర్చుకున్నట్లు నమ్మకం. ముఖ్యంగా పిల్లలు లేని దంపతులకు, ఉద్యోగ ఉద్యోగ కోరికలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు స్వామివారిని పూజిస్తారు. ఎస్పెషల్గా వీళ్ళకి ఇది ఎంతో నమ్మకమైన టెంపుల్ అండి. ప్రతి మంగళవారం, శనివారం ఇక్కడ భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఆలయం వద్దకు చేరడానికి నాలుగు వందల వరకు మెట్లు ఎక్కాలి. కానీ ఇప్పుడు రోడ్వే రోడ్ ద్వారా పైకి చేరే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. పూర్వం మనకి అక్కడి నుంచి రోడ్ లేదు, అంటే ఇంకా మనం కొండగట్టు దగ్గరికి రాలేదు, ఆ కొండగట్టు వేలో ఉన్నాం. యాక్చువల్గా పూర్వం మన అన్ని మెట్లు ఉన్నాయి, ఇప్పుడైతే మనకి డైరెక్ట్ రోడ్ వేశారు. మనకి ఇక్కడ నుంచి సరౌండింగ్స్ అనే ఇదే అండి ఆలయం గురించి. Five hundred years old temple అండి యాక్చువల్గా ఇది. ఇది మేము మేము సండే వెళ్ళాము. అంతకు ముందు రోజే శోభయాత్ర చేశారు. సో సో నెక్స్ట్ రోజు మేము వెళ్ళాం. కానీ శోభయాత్ర రోజు వెళ్ళినట్టు ఇంకా ప్లెజెంట్గా ఉండేది. లాట్స్ ఆఫ్ అంటే ఎంతో మంది భక్తులు వచ్చారు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్కి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి మనము ఒక మినిమం హాఫ్ కిలోమీటర్ యాక్చువల్గా ఇక్కడే స్టాప్ చేస్తాం. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. పార్కింగ్ కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి ఈ మట్టి రోడ్ మీద మనం డైవర్షన్ చేశారు. సో ఇంకో గొప్ప విశేషం ఏంటంటే దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఆల్మోస్ట్ ఆల్ టూ టైమ్స్ దర్శించుకున్నారు. అంటే ఎలక్ట్ అవ్వకముందు, అంటే మన పాదయాత్ర చేసేటప్పుడు, ఎలక్ట్ అయిన తర్వాత టూ టైమ్స్ వచ్చి దర్శించుకున్నాడు. అప్పటి నుంచి బాగా ఫేమస్ అయింది. ఇది పార్కింగ్ అండి. యాక్చువల్గా మేమేం చేసామంటే అప్పటికే సన్ ఫుల్ ఫుల్ రైజ్లో ఉన్నాడండి. ఆల్మోస్ట్ టెన్ అయింది, లెవెన్ అయింది ఆ టైంకి. ఆ టైంకి ఇంకా బయటికి దిగాలన్నా కూడా మేము రకంగా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యాము. యాక్చువల్గా మేము కార్లోంచి దిగాలన్నా కూడా భయం వేసింది. మేము ఏం చేసామంటే ఇక్కడ పోలీసులు ఆపున్నా సరే ఎలాగోలాగా మనం కొండ దగ్గర దాకా వెళ్దామని మేము కంటిన్యూ చేసాం జర్నీ. పోలీసులు తెలియకుండా మేము మూవ్ అయిపోయాం. ఆల్మోస్ట్ ఆల్ టెంపుల్ దగ్గర ఎంట్రీ పాయింట్కి వెళ్ళాము. అక్కడ కొంచెం పార్కింగ్ దొరకడానికి కొంచెం డిఫికల్ట్ అయింది. అండ్ లక్కీగా ఒక స్పేస్ ఉంటే అక్కడ పెట్టేసాం.
సో యాక్చువల్గా మనం పార్కింగ్ ఇక్కడ చేయాలి. ఇక్కడ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. నేను చెప్తాను ఎక్కడి నుంచి నడవాల్సి వస్తుందో. సో మేము చెప్పినట్టు దీనికి ముందు రోజు శోభాయాత్ర జరిగింది. సో ఫ్రీ అన్నదానం ఉందండి ఇక్కడ. సో మేము వెళ్ళిన రోజు కూడా అన్నదానం కంటిన్యూ చేశారు. సో లక్కీగా మాకు మేము కూడా అది స్వామివారి దయ వల్ల అన్నదానం తినే అదృష్టం కలిగింది. చూడొచ్చు, భక్తులందరూ మనకి కాష కాషాయ దుస్తులు ధరించి ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వస్తారు. మనకి ఇక్కడ ఫెసిలిటీ ఉందండి. మనం కారులో వచ్చి ఒకవేళ బై వాక్ నడవాలి లేకపోతే ఎవరైనా చిన్న పిల్లవాళ్ళు ఉంటే గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీ బస్సుని ప్రొవైడ్ చేశారు. మనం ఇక్కడ కారు పెట్టుకొని ఫ్రీ బస్సులో ఎక్కితే వాళ్ళు తీసుకెళ్ళి టెంపుల్ నుంచి దించుతారు. సో కొంతమంది అది చేయ చేయలేని వాళ్ళు అక్కడ పార్కింగ్ అవైలబిలిటీ ఉంటే మనం డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇదే మనకి స్టాపింగ్ పాయింట్. మీకు అక్కడ టెంట్ల దగ్గర మనకి ఫ్రీ భోజనాలు పెడుతున్నారు. సో ఇది unlimited up to four o'clock, one hour only the break అండి. అంటే డే మొత్తం పెడతారు, ఓన్లీ వన్ అవర్ బ్రేక్ తీసుకుంటారు అంతే. మనకి అది లెఫ్ట్ సైడ్లో ఉంది. మేము వచ్చేటప్పుడు ఇక్కడ భోజనం చేసాం దర్శనం అయిపోయిన తర్వాత. ఇక్కడ మనకి సెక్యూరిటీ ఉంది. సో పోలీసులు అందరు ఇక్కడ స్టాప్ చేసి బై బస్సులో వెళ్ళమని చెప్తున్నారు. మేము ఏం చేసామంటే ఆ టైంలో పోలీసులు లేకపోతే మేము కంటిన్యూ అయిపోయాం. చూడొచ్చు, భక్తులందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు హ్యాట్సాప్ చెప్పాలి. యాక్చువల్గా వితౌట్ చెప్పల్స్ అంత ఎండలో నడవటం అనేది ఇంపాసిబుల్. That కూడా ఈ ఘాట్ రోడ్లో టూ సన్నీగా ఉందండి యాక్చువల్గా ఇక్కడ. వాళ్ళు భక్తుకోవచ్చు. ఇది మనం ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్లో దేవస్థానం ఉంటుంది. సో మనం మేము అక్కడ పోలీసులను ఎలాగోలాగా కన్విన్స్ చేసి బయలుదేరాం. వచ్చేస్తున్నాం టెంపుల్ దగ్గరికి. చూడొచ్చు, మనకి నడుచుకుంటా కొంతమంది దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. సో ఇక్కడ సైడ్స్ ప్రతి సైడ్లో మనకి మంచినీళ్ళు ఏర్పాటు చేశారండి. సో భక్తుల కోసం కొన్ని టెంట్లు కూడా ఉన్నాయి, ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. సమ్మర్లో అంత అడ్వైజబుల్ కాదు, కానీ రిమైనింగ్ టైంలో వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫుల్లీ ఫారెస్ట్లో ఉంటుంది ఏరియా అంతా. మనకి రైనీ సీజన్లో కానీ మన శీతాకాలంలో కానీ వస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఏరియాని. సో నెక్స్ట్ టైం నేను ఆ టైంలో వద్దాం అనుకుంటున్నాను. సో మేము ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు వచ్చేసాం స్వామివారి టెంపుల్ దగ్గరికి. సో ఇక్కడ ట్రై చేసాం పార్కింగ్ చేద్దామని, కానీ ఇక్కడ ఎక్కడా లేదు. కానీ ప్రొసీడ్ అయిపోయాం. ఎందుకంటే మేము ఎంత దగ్గరికి స్వామివారి అంటే ఆలయం ఎంత దగ్గరికి అయితే అంత దగ్గరికి వెళ్ళాలని ప్లాన్ చేసాం. ఇది ఆలయ ముఖద్వారం అండి. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ స్టార్ట్ అయిపోతుంది. కానీ లోపల కూడా చిన్న పార్కింగ్ ఉంది. మేము కంటిన్యూ అయిపోయాం. అక్కడ ఉంటే పెడదాం, లేకపోతే బ్యాక్ వచ్చేద్దాం అనే ఐడియా తోటి.
కొండగట్టు చూశారు కదా, చూడొచ్చు కొన్ని కార్లు వెళ్తున్నాయి, భక్తులు అందరూ వస్తున్నారు. ఇప్పటికైతే సన్ ఫుల్ రైజ్లో ఉన్నాడు. సో మనం భక్తితో ఉన్నాం కాబట్టి ఇవన్నీ అర్థం కాదు. ఇన్ జనరల్ అయితే మనం రాలేము అసలు యాక్చువల్గా. స్వామివారి దయ వల్ల మనం కంటిన్యూ చేయగలుగుతున్నాం. సో ఇక్కడ పార్కింగ్ చాలాసేపు వెయిట్ చేసాం యాక్చువల్గా. మేము ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే ఉన్నాం పార్కింగ్ దొరక్క. ఇక్కడ ఎవరు మనకి ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు లేరు, ఎక్కడ ఖాళీ వస్తే అక్కడ పెట్టుకోవడమే. సో మనం పార్కింగ్ చేసేసాము, అదంతా చూపించలేదు. ఇప్పుడు మనం ఇంకా మనకి దేవాలయానికి వెళ్తున్నామండి. ఇది చిన్న వచ్చేసాం, స్టెప్స్ ఎక్కేసి పైకి దేవాలయం లోపల ఎంట్రన్స్కి వచ్చేసాం. ఇక్కడ చిన్న షాప్స్ ఉంటాయి. ఇది కొండ అండి, ఈ కొండ మీద టెంపుల్ ఉంటుంది. మనం ఇంకా ఇంకా నడుచుకుంటూ పైకి వస్తున్నాం. మనకి రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో టెంపుల్, రైట్ సైడ్లో షాప్స్ ఉంటాయి. సో మేము ఎస్టర్డే అంటే ఆ ముందు రోజే మనకి శోభాయాత్ర జరిగింది, చాలా మంచిగా చేశారు. సో దాని అరేంజ్మెంట్స్ ఇవన్నీ. ఇప్పుడు రైట్ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న షెడ్డు మనకి క్యూ కాంప్లెక్స్ అండి. అక్కడి నుంచి మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు, టెంపుల్ లోపలికి వెళ్ళొచ్చు. ఇంకా మేము ఇంకా క్యూలోకి వెళ్ళిపోయాం. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పట్టింది. సో అందరూ చాంటింగ్ చేస్తూ ఉన్నారు ఎంటైర్ జర్నీలో. ఇక్కడ లోపల క్యూలోకి వెళ్ళిన ప్రతిసారి అందరూ హనుమాన్ జయ గురించి పాటలు కానీ భజనలు కానీ చేస్తూ ఉన్నారు. మొత్తం అయిపోయేంత వరకు ఒక చిన్న అట్మాస్ఫియర్, డివోషనల్ అట్మాస్ఫియర్ ఉందండి. అందరు యంగర్స్, యంగ్ యంగర్స్ యంగ్లో ఉన్న వాళ్ళు తట్టు అందరూ మాలేసుకుని ఉన్నారు. సో దీనికి మా మాల ఉంటుంది. Twelve days, four days, around some hundred days ఏదో మాల, ఆ మాల వేసుకొని అది దీక్ష అయిపోయిన తర్వాత సమర్పించడానికి వస్తారు ఇక్కడికి. సో ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారండి ఇక్కడ ఆంజనేయ స్వామి భక్తులు. సో ఇది మనకి ఎంట్రన్స్ అండి, actual Hanuman temple, Kondagattu Hanuman temple entrance. Queue కాంప్లెక్స్లోకి వెళ్ళి ఎంటర్ అయిన తర్వాత మనం దానికి లోపల నుంచి మనం ఆలయంలోకి వెళ్తాం. మేము ఆలయం లోపలికి వచ్చేసాం. లోపల ఇలా ఉంటుంది. సో మనకి హండ్రెడ్ రూపీస్ ఫ్రీ దర్శనం ఉంది. మేము ఫ్రీ దర్శనంకి వెళ్ళాం. హండ్రెడ్ రూపీస్ అయితే డైరెక్ట్గా మనం క్యూని ఎక్స్కే క్యూని కొంచెం మనం అంటే అవాయిడ్ చేసి వెళ్ళొచ్చు. కానీ ఎందుకంటే జనం లేరు, అంత ఎక్కువగా లేరు కాబట్టి వచ్చే మేము ఫ్రీకి వెళ్ళాం.
సో ఇది మొత్తం చూసారు కదా సరౌండింగ్స్ లోపల ఎంత బాగుందో. ఆ కలరే ఒక డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అపీరెన్స్ వచ్చింది ఆ టెంపుల్కి. చూడంగానే మనకి ఎక్కడ లేని భక్తి కలుగుతుంది. అందరూ చాలా డిసిప్లైన్గా ఉన్నారండి. ఎవరు ఎలాంటి చిన్న నెట్టడం కానీ ఏమి చేయలేదు. చాలా ప్రశాంతంగా జరిగింది దర్శనం. సో మనం ఈ జరిగేంత వరకు, ఈ దర్శనం అయిపోయేంత వరకు చాంటింగ్ చేస్తూనే ఉన్నారు హనుమాన్ గురించి. అంటే నేను అది వీడియో వినిపించలేదు మీకు, ఆడియో మ్యూట్ చేశాను. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, కుర్రవాళ్ళు అందరూ కంటిన్యూగా చాట్ చే చాంటింగ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఇక కొన్ని అయిపోయిన తర్వాత, కొన్ని లైన్స్ తిరిగిన తర్వాత మనం యాక్చువల్ స్వామివారి దగ్గరికి వెళ్తాం. మనం జస్ట్ ఎంటర్ అవ్వగానే స్వామివారి దేవాలయం ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. ఇది చూశారు కదా, వాళ్ళందరూ మనకి దీక్షని సమర్పించడానికి వస్తున్నారు. నేను కొంచెం వీడియోని I mean fast forward చేయలేదు, కొంచెం దే దేవుణ్ణి చూపిద్దామని ఇక్కడ. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చెప్తానండి ఈ స్వామివారి యొక్క విశిష్టత. కొండగట్టు హనుమాన్ ఆలయం కరీంనగర్ జిల్లాలో ఉన్న అతి పురాతన దేవస్థానాల్లో ఒకటి. ఇది ఒక పర్వత శిఖరంపై ఉంది. ఈ ఆలయం పుట్టుక వెనుక పవిత్ర గాథ ఉంది. ఒకనాడు అంజయ్య అనే రైతు తన పశువులను వెతుకుతూ ఈ కొండపైకి వచ్చినప్పుడు అక్కడ అతనికి శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం కలిగాడు. ఆ తర్వాత ఆయన ఆయనకు స్వామి స్వయంగా స్వప్నంలో కలగజేసి ఆలయం నిర్మించాలని ఆదేశించాడు. ఆలయ ఆ ఆలయాన్ని స్థానికులు భక్తితో నిర్మించారు. అప్పటి నుంచి ఇది ప్రజలకు మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో చాలామంది తన కోరికలు నెరవేర్చుకున్నట్లు నమ్మకం. ముఖ్యంగా పిల్లలు లేని దంపతులు, ఉద్యోగ కోరికలు ఉద్యోగ కోరికలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు స్వామిని పూజిస్తారు. ప్రతి మంగళవారం, శనివారం ఇక్కడ భారీ సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఈ ఆలయం వద్దకు చేరడానికి నాలుగు వందల వరకు మెట్లు ఎక్కాలి. కానీ ఇప్పుడు రోడ్డు వే ద్వారా పైకి చేరుకోవడం కూడా ఉన్నాయి. సో ఇది మేము దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసామండి. చూడొచ్చు, మనం ఫుల్ టెంపుల్ చూడొచ్చు. ఇది కొండ మీద ఉంది. యాక్చువల్గా మనం ఎప్పుడైనా అంజన్న, కొండగట్టు అంజన్న అంటే ఇదే మన పిక్చర్స్ కనిపిస్తాయి. ఇక్కడ కోనేరు ఉందండి, ఇక్కడ స్నానం చేయొచ్చు.
చూడండి, ఇది ఎంట్ర ఇది మామూలుగా ఎంట్రన్స్. ఇది five hundred years old temple. వీళ్ళు ఎవరైనా దర్శించుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా రండి. సో ప్లాన్డ్గా రండి. సమ్మర్లో అయితే రిమైనింగ్ టైం అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సో కరీంనగర్ దగ్గరలో ఉంటుంది కాబట్టి మనము ఏదైనా బ్రేక్ఫాస్ట్, ఏదైనా ఫుడ్ అయితే అయితే ఇక్కడ దగ్గర దీని ఆలయం దగ్గర అయితే ఉండదు. మనం కరీంనగర్ కరీంనగర్ కానీ జగిత్యాల జగిత్యాల కానీ వెళ్ళి చూడొచ్చు. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఈ ఆలయానికి దగ్గరే వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అది త్రీ హండ్రెడ్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందండి ఈ లొకేషన్ నుంచి. సో ఎవరైనా కొండగట్టు అంజన్న దర్శించుకోవాలనుకున్నప్పుడు అంజన్నతో పాటు మనం వేములవాడ కూడా దర్శించుకోవచ్చు. సో ఎవరైనా వేములవాడ వచ్చినప్పుడు అంజన్న స్వామిని దర్శించుకోవచ్చు. సో మనం మన ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి, చేసుకోవచ్చు వచ్చేటప్పుడు. సో ఆల్మోస్ట్ ఆల్ యాత్ర ముగి ముగించేస్తామండి. సో ఆలయం తిరుగు ప్రయాణం అప్పుడు మేము ఏం చేసాం, ఆలయం మేము ఆలయ ప్రాంగణాన్ని చేరుకున్న తర్వాత స్వామివారిని దర్శించుకున్నాము. ఆలయ వాతావరణం ఎంతో పవిత్రంగా ఉందండి. గంటల మో మోగింపులు, హారతి వాసనలు, భక్తుల నమస్కారాలు. So all combine to create divine atmosphere. ఆలయం ఉచిత ప్రసాదం కూడా అందజేస్తారు. మేము మధ్యాహ్నం ఒంటి గంటల సమయంలో అన్నదానంలో పాల్గొన్నాము. చక్కటి గ్రామీణ రుచులతో వంటలు, అన్నం, పప్పు, కూర ప్రసాదం అందించారు. ఈ దర్శనంతో మేము మనసులో శాంతిని పొందాము. స్వామి కృప అందరికీ ఉండాలని కోరుకుంటూ తిరుగు ప్రయాణం ప్రారంభించాము. Thank you అండి. Thanks for your time and please watch my channel. Thank you very much.